మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యునమామ్యహం. శ్రీ లక్ష్మీనరసింహస్వామినే నమో నమః. ఈరోజు మార్గశిర శుద్ధ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి పర్వదినంగా ఈరోజు స్వామివారిని పూజా కార్యక్రమాన్ని నిర్వహించాము. ముక్కోటి ఏకాదశి ఆ యొక్క మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనటువంటి రోజులు. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశుల్లో అతి ముఖ్యమైనటువంటి ఏకాదశి ముఖ్య ఈ యొక్క ముక్కోటి ఏకాదశి. ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండాలని శాస్త్ర నిర్ణయం ఉంది. కానీ ఈ యొక్క ఇరవై నాలుగు ఏకాదశులలో ఈ ఒక్క ఏకాదశి చేసినా కానీ ఇరవై నాలుగు ఏకాదశి ఉపవాసం చేసేటువంటి పుణ్యం తప్పకుండా వస్తుందన్నటువంటిది శాస్త్ర వచనము. ఈరోజు ముక్కోటి ఏకాదశి, అందులో భాగంగా ధనుర్మాసం, మార్గశిర మాసం, మాసోహం మార్గశీర్షోహం అని చెప్పేసి మనకు శాస్త్ర పురాణాల వచనము. ఈ యొక్క మార్గశిర మాసంలో, ధనుర్మాసంలో ఆ యొక్క విష్ణువుని ఉదయమే లేచి చక్కగా స్వామివారికి గో- గోదాదేవి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తుంటుంది. చక్కగా పాశురాలన్నీ కూడా చదివి స్వామివారిని పూజించడం జరుగుతుంది. మరి ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదిన కాలంలో స్వామివారిని, మహావిష్ణువుని, రాముడే కానీ, కృష్ణుడే కానీ, నరసింహస్వామి కానీ, నరసింహస్వామి కానీ ఆ దశావతారాల్లో ఎవరిని చక్కగా మనం పూజించినా కానీ ఉత్తర ముఖ్యంగా ఈరోజు ఉత్తరం నుంచి స్వామివారిని దర్శించుకోవడం అనేటువంటిది ప్రధానము. మరి ఎవరైతే స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి కూడా దర్శిస్తారో చక్కగా వారికి వైకుంఠలోక ప్రాప్తి జరుగుతుందనేటువంటిది మనకు శాస్త్రంలో కూడా చెప్పబడ్డది. మరి ప్రతి ఒక్క దేవాలయంలో ఈరోజు విష్ణుఆలయాల్లో విశేషమైన పూజా కార్యక్రమం చేస్తుంటాము. అందులో భాగంగా చక్కగా గోల్బంగ్లా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈరోజు ఉదయమే ప్రాతకాలంలో స్వామివారికి ఫల పంచామృత విశేచన, చక్కగా అష్టోత్తరార్చన, పుష్పార్చన ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించి స్వామివారికి ఇక ఉత్సవ విగ్రహాలు ఊరేగింపగా చక్కగా దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి యొక్క నిర్వహించ ఈ పూజా కార్యక్రమం నిర్వహించాము. భక్తులందరూ కూడా ఉత్తర ద్వారం నుంచి వచ్చి స్వామివారి దర్శించు దర్శించుకున్నారు. వారందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఎల్లవేళలా కూడా ఆయు ఆరోగ్యాలు చక్కగా ఉండాలని చెప్పేసి భగవంతుడి యొక్క ప్రార్థన చేస్తున్నాను. లక్ష్మీ నరసింహస్వామి గోవింద.